అల్లూరి సీతారామరావు జిల్లా పెద్దబయలు మండలం బొంగరం పంచాయతీ అమిడేలు గ్రామంలో గల రహదారిని పూర్తి చేయాలని గిరిజన విద్యార్థి సంఘం జేఎస్యూ ఆధ్వర్యంలో గ్రామస్తులు నిరసన ద్వారా డిమాండ్ చేశారు సుమారుగా రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో మంచిరైన ఇప్పటి ఇప్పటివరకు పూర్తి చేయకపోవడంతో మేము అనేక సమస్యలను ఎదుర్కొంటున్నామని అన్నారు గిరిజన విద్యార్థి సంఘం ప్రధాన కార్యదర్శి బోర్దే మాధవరావు మాట్లాడుతూ ఇదే కాదు ఇంకా మారుమూల ఆదివాసీ గ్రామాల్లో కొన్ని గ్రామాల్లో అభివృద్ది పూర్తిగా లేదని మండల జిల్లా అధికారులు పర్యవేక్షణ కూడా పూర్తి స్థాయిలో జరగట్లేదని సమస్యలు ఉన్నాయని తెలిపారు ప్రజలు నివసిస్తున్న ముప్పై మంది విద్యార్థులు చదువుకు పక్క వాగులు దాటుకుంటూ వెళ్తున్నారు అధికారులు మా గ్రామానికి సందర్శించి వెంటనే మా అమిడేలు గ్రామానికి రహదారిని పూర్తి చేసి స్కూల్ అంగన్వాడీ భవనం కూడా కల్పించాలని నిరసన ద్వారా డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో గిరిచిన విద్యార్థి సంఘం జేఎస్యు నాయకులు బోడిది మాధవరావు మణుగూరు బాబూజీ గ్రామస్తులు అమిదేల బంగారరాజు శ్రీను రమేష్ సత్యనారాయణ గున్నమ్మ రాములమ్మ తదితరులు పాల్గొన్నారు పంచాయతీ అండేరు ఇంతవరకు ఇదివరలో ఏ గవర్నమెంట్ వచ్చినా సరే రోడ్లు కొలతలు తప్ప కానీ గ్రామ అభివృద్ధి ఎలా ఉన్నారు ఏంటన్నా పరిష్కారం ఏ అధికారం వచ్చినా చూడరు చూసి వెళ్ళిపోవడం తప్ప మళ్ళా తిరిగా ఏమైనా గుడ్డి వంటలు తపస్సులు కూడా ఇక్కడ పడవు అక్కడ పడవు అయిపోతాంతే మాకు రోడ్ కావాలని మేము బాధపడతాం మాకు ఇప్పుడు రోడ్ లేదు మాకు వాటర్ చచ్చుకుందాం అయితే మాకు దగ్గర నీళ్లు కూడా లేదు కదా పిల్లలు ఇబ్బంది మాకు పెద్ద సంట్లకు ఇబ్బంది నీళ్ళు లేక పెద్ద సంట్లకు ఇబ్బంది డిపో డిపోకి వెళ్ళడానికి బాధ మరి సంతకి లేవాలంటే సంతకి ఇక్కడ నుంచి పాడు అక్కడ పాడు అయిపోయి ఈ రోడ్ లేకపోవడం వల్ల పిల్లలు వర్షకాలం వెళ్ళలేకపోతున్నారమ్మా అక్కడ స్కూల్ కి మీకు అంగన్వాడి బిల్డింగ్ కూడా లేదా అంగన్వాడి బిల్డింగ్ లేదు మాకు వాటర్ డ్రింక్ దగ్గర లేదు ఈ రోడ్డు శాంక్షన్ అయింది గాని సుమారు ఏడు కౌన్సిల్ అవుతున్నా ఎవరు పట్టించుకోవట్లేదు రోడ్ పట్టించుకోలేదు వస్తారు గిరిజన విద్యార్థి సంఘం సందర్శించడం జరిగింది ఈ గ్రామంలో ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ మంచి నీటి సమస్య అనేది ఉంది అలాగే అంగన్వాడీ బిల్డింగ్ లేదు అలాగే ఒక పాఠశాల అనేది లేదు అలాగే రోడ్ సదుపాయం కూడా ఈ గ్రామంలో లేదండి ప్రధానంగా ఇక్కడ పాఠశాల అంగన్వాడీ బిల్డింగ్ లేకపోవడం గల కారణం ఇక్కడ రోడ్డు లేకపోవడంతోనే ఈ అంగనవాడి బిల్డింగ్ కానీ పాఠశాల అనేది లేకపోవడం లేదు కావున ఎందుకంటే సంబంధిత అధికారులు ఈ యొక్క అంండేలి గ్రామంలో ఇక్కడ సుమారు పిల్లలు యాభై మంది పిల్లలు ఉంటారు కానీ ఇక్కడ ఒక పాఠశాల లేదు ఇక్కడ నుండి అండేల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఒక మూడు కిలోమీటర్లు నడిచి కోతురుగారి గ్రామానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పాఠశాలకు వెళ్ళడం జరుగుతూ ఉంది అదే తరుణంలో వర్షాకాలం అయితే ఇక్కడ రెండు కార్వట్ ఉంది రెండు కార్వట్ గడిచి దాటి దాటి గారు గ్రామానికి పాఠశాలకు వెళ్ళవలసి వస్తుంది కాబట్టి వర్షాకాలంలో అయితే అవసరమైతే పిల్లలు పాఠశాలకు వెళ్లకుండా ఇంట్లోనే ఉండేటటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది కాబట్టి సంబంధిత అధికారులు ఈ మారుమూల గ్రామం అయినటువంటి బొంగారం పంచాయతీ అండేలు గ్రామంలో ఒక మారు ఇక్కడ వచ్చి ఈ యొక్క సమస్యల్ని వారు తీసుకొని ఈ యొక్క సమస్యను పరిష్కరించాలని నేనైతే డిమాండ్ చేస్తూ ఉన్నాను అదేవిధంగా మన అండేలు గ్రామమే కాదండి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా ఇదే సమస్య ఉంది దీని గల కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ సంబంధిత అధికారులు కానీ దీన్ని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయడం వల్లనే ఈ సమస్య అనేది పరిష్కారం కాకుండా జరుగుతూ అనేసి కూడా నేను తెలియబరుస్తూ ఉన్నాను అలాగే ఈ అండేలి గ్రామానికి అయితే ఈ రోడ్ అనేది రెండు వేల పద్దెనిమిదిలో శాంక్షన్ అయిందండి శాంక్షన్ అయిందని చెప్పడమే తప్ప వచ్చి రోడ్ అనేది చేయడం అనేది లేదండి ఎప్పుడైనా కూడా రోడ్డు శాంక్షన్ అయిదాం లేదా రోడ్డు కొలవడం తప్ప రోడ్ అనేది ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో రోడ్ అనేది చేయడం లేదు కాబట్టి ఇది దేనివల్ల ఆగుందనేది కూడా సంబంధిత అధికారులు దీన్ని దృష్టి పెట్టి ఈ రోడ్డును తక్షణమే రోడ్డును పూర్తి స్థాయిలో చేసి ఈ యొక్క గ్రామానికి ఉన్నటువంటి సమస్యను పరిష్కరిస్తారనేది డిమాండ్ చేస్తున్నాను ఎందుకంటే ఇక్కడ నుండి ఒక బాగు లేకపోయినా ఇప్పుడు మనం సంతకు వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది అవసరమైతే ఆంబులెన్స్ అంటే ఇక్కడ బాగులేదని మనం వన్ జీరో ఎయిట్కి కానీ ఫోన్ చేసినట్లయితే ఇక్కడ నుండి గారు వరకు ఆ యొక్క పేషెంట్ని తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి వస్తుంది అదే తరుణంలో మధ్యలో ఎమర్జెన్సీ అయితే ఏం జరిగిపోయినా కూడా ఎవరికైనా చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అధికారులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఈ యొక్క ప్రధానంగా మాకు రోడ్డు కానీ మాకు పూర్తి స్థాయిలో చేసినట్లయితే ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం అనేది జరుగుతూ ఉనేసి నేను అయితే డిమాండ్ చేస్తూ ఉన్నాను కాబట్టి సంబంధిత అధికారులు పిఓ గారు అయితేనేమి కలెక్టర్గా అయితేనేమి మండలాధికారులు ఎంపీడీఓ ఎంఆర్ఓ వీళ్ళందరూ కూడా దీన్ని తక్షణమే దీన్ని తీసుకొని సరే తీసుకొని ఈ యొక్క సమస్యని పరిష్కరిస్తారనేసి నేను గిరిజన విద్యార్థకం తరఫున డిమాండ్ చేస్తాను